నమస్తే అండి, నేను మీ బున్నబాబు. ఈరోజు ఎందుకో పొద్దున పొద్దున్నే మెలకువ వచ్చేసింది. నార్మల్గా కూడా ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ నుండి నాకు ఎందుకో నిద్ర పట్టదు. సో నేను మా అక్కతో పడుకుంటూ ఉంటాను. ఒకసారి రెండుసార్లు భౌభౌ అనగానే నిద్ర లేసి నన్నైతే హాల్లోనో లేదా బయట గేట్ దగ్గర కట్టేసి మళ్ళీ తను పడుకుంటుంది. సో ఈరోజు ఏమైందంటే పొద్దున్నే మా వాకిలి కడిగే ఆవిడ పొద్దున్నే వచ్చేసి కడిగేసింది అనమాట. చక్కగా నేలంతా తడిగా, నాకెందుకో అలా తడి నేల మీద పడుకోవడం మహా ఇష్టం. సో మా అమ్మ వాళ్ళు ఇంకా నిద్ర లెగవలేదు, కొద్దిసేపు ఎంజాయ్ చేద్దామని చెప్పేసి బయటకు వచ్చి పడుకున్నాను. చూడనే చూసేసింది, ఏంటి వీడు ఇంత సైలెంట్గా ఉన్నాడు అనుకుని చూసి, సరే నీ పని ఇలాగుందా అని చెప్పి మా అమ్మ రికార్డ్ చేసిందనమాట. ఈ మూమెంట్లో నాకు లోపల నడుస్తున్న ఫీలింగ్స్ ఏంటంటే, నేనైతే పొద్దున్నే లెగిసిపోయాను, మరి నా తోటి ఫ్రెండ్స్ ఎవరు నాకు రావట్లేదు. ఇంతకీ ఫ్రెండ్స్ ఎవరనుకుంటున్నారా? ఎదురుగుండా ఒక పిల్లి కనిపిస్తూ ఉంటుందండి నాకు. అలాగే చిన్న చిన్న పిట్టలు వస్తాయి పొద్దున్నే, నాకు చాలా ఇంట్రెస్ట్ వాటిని అలా చూస్తూ ఉంటాను. మా ఇంటి ఎదురుగుండా ఉన్న ఈ చెట్ల మీద, లేదంటే గోడ మీద నుండి పిల్లులు అవి దూకుతూ ఉంటాయి. చిన్న చిన్న యానిమల్స్ ఏదొచ్చినా నాకు మహా సరదా. వాటన్నిటికంటే కూడా మా పక్కింట్లో మా బడ్డీ అన్నయ్య ఉంటాడు. సో ఆ అన్నయ్య ఎప్పుడు లెగుస్తాడా అని నా కళ్ళన్నీ పక్కింటి మీదే. అక్క వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పి మొహం మళ్ళీ తిప్పేసుకుంటూ ఉంటాను. సరే లెగిసే లోపే మనం వెళ్ళిపోయి భౌ అని చెప్పి వాళ్ళని నిద్ర లేపడం ఎందుకని చెప్పి అలా గుమ్మం ముందు కూర్చుని పడిగాపులు కాస్తున్నాను. ఈలోపు మళ్ళీ ఇక్కడికి ఎందుకు పరిగెత్తుకొచ్చానంటే ఒక చిన్న పిట్ట గేట్ ముందు ఆడుకుంటోంది, అటువైపు ఎగిరిపోయిందనమాట. అయ్యో వచ్చిన నువ్వొక్కదాన్ని వెళ్ళిపోతే నాకు బోర్ కొట్టిద్ది అనే ఉద్దేశంతో అటు వెళ్ళాను. సరే ఇంకా మా బడ్డీ అన్నయ్య లెగిసేటట్టయితే లేడు. ఈలోపు తమలపాకుల చెట్టు అండి ఇది. మా అమ్మ వాళ్ళేమో పొద్దున్నే చక్క బ్రష్ చేసుకుంటారు, మరి మాకు అలాంటివి ఏమి ఉండవు కదా, ఎప్పుడో వారానికి ఒకసారి బ్రషింగ్ లాంటివి చేపిస్తారు నాకు ఆ క్లినిక్కి తీసుకువెళ్ళినప్పుడు. అందుకని ఏం చేస్తూ ఉంటానంటే ఈ ఆకులు ఒకటో రెండో కోసుకుని చక్క నోట్లో వేసుకుని నవలేస్తూ ఉంటాను. మీకు మళ్ళీ ఆకులో వక్క, లవంగం మొగ్గ లాంటి ఫెసిలిటీస్ మాకు ఉండవు కదా, ఏదో ఒకటో రెండో ఆకులు నవిలితే మాకు కూడా ఆ మౌత్ ఫ్రెషనర్ ఫీలింగ్ వస్తుంది. సరే ఆకు నవలడం అయితే అయిపోయింది. ఇంకా మా బడ్డీ అన్నయ్య నిద్ర లేసాడో లేదో అని మళ్ళీ ఒకసారి తొంగి చూశాను. ఆ ఇంట్లో పూర్తిగా సైలెంట్గా ఉంది. పాపం లేట్ నైట్ పడుకున్నట్టున్నారు. మరి మా వాడైతే లెగిసిపోతాడు, ఎందుకో కిందకి రాడు పొద్దున పొద్దున్నే. నాకేమో మనసంతా వాడి మీదే ఉంటుంది, నేను తచ్చాడుతూనే ఉంటాను, ఇలా గోడెక్కి చూస్తూనే ఉంటాను. వచ్చినప్పుడు మాత్రం కాసేపు బాగానే ఆడుకుంటాడు. మాది ఎలా ఉంటుందంటే రిలేషన్, కొద్దిసేపు మాట్లాడంగానే వాడికి ఏమవుతుందో తెలీదు, మా అమ్మ రాగానే భౌ అంటాడు, లేదా వాళ్ళ నాన్న వచ్చి నన్ను ముద్దు చేయంగానే వాడికి కొంచెం డైజెస్ట్ అవ్వదనమాట. ఆ మూమెంట్లో మేము ఎక్కడ కొట్టుకు వస్తామో అని చెప్పి మా అమ్మ నన్ను, వాళ్ళ నాన్న వాడిని, లేదా వాళ్ళ అమ్మ వాడిని లాగేస్తూ ఉంటారు. సో ఇది నా పక్కింటి గోడ మీద కబుర్ల స్టోరీ అండి. సో ఇలా రోజు మార్నింగ్ రొటీన్లో భాగంగా ఇలా అయితే ఉంటుంది. మళ్ళీ మా అమ్మను ఒక లుక్ అయితే ఇచ్చాను, ఎందుకు రికార్డ్ చేస్తున్నావు నన్ను, ఇక్కడ నేనేం చేయట్లేదు కదా అని అనమాట. మరి బ్రూనోగాడి కథలు మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe.